Print and electronic media పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు చావా రవి, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. అలాగే నాతో పాటు టీఎస్యూటీఎఫ్ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, అలాగే ఇతర ఈ మండల బాధ్యులు, జిల్లా ఆఫీస్ బేరర్స్, ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈరోజు మేము వచ్చినటువంటి ప్రధాన ఉద్దేశం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల్లో మరి పంతొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీలు, స్వతంత్రులు పోటీ చేస్తూ ఉన్న సందర్భంలో మరి ఈ నియోజకవర్గం నుంచి గత ఆరు సంవత్సరాల కాలంలో ఒక ప్రజల మనిషిగా నిత్యం ఉపాధ్యాయుల్లో ఉంటూ ఉపాధ్యాయ సమస్యలు, విద్యారంగ సమస్యలు సేకరించి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేస్తూ స్వయంగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల పోరాటాల్లో భాగస్వామి కావడంతో పాటు తానే స్వయంగా పోరాటాలు నిర్వహించినటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు కూడా మరోసారి పోటీ చేస్తా ఉన్నారు. ఈ నియోజకవర్గంలోని ఓటర్లంతా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఉపాధ్యాయ ఉద్యోగుల ప్రతినిధిగా ఏకైక ఎమ్మెల్సీగా ఈరోజు ఉన్నారు నర్సిరెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నప్పటికీ ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడినటువంటి ఎమ్మెల్సీ ఎవరు అంటే నర్సిరెడ్డి గారు మాత్రమే. మిగిలిన వాళ్ళంతా కూడా ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరిపోయినటువంటి వాళ్ళే ఉన్నారు. మరి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఓటర్ గెలవాలి. ఓటర్ గెలవాలంటే నర్సిరెడ్డి గారు గెలిస్తేనే ఓటర్ గెలిచినట్టు. ఇంకెవరు గెలిచినా వాళ్ళంతా రాజకీయ పార్టీల్లో చేరిపోయేటువంటి, అధికార పార్టీలో చేరిపోయేటువంటి అవకాశవాదులే కనుక ఓటర్ ఓడిపోతాడు. కనుక ఓటర్లంతా నర్సిరెడ్డి గారు గెలిస్తేనే ఓటర్ గెలిచినట్టు. కాబట్టి నర్సిరెడ్డి గారి గెలుపులో భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ నియోజకవర్గ పరిధిలోని ఉపాధ్యాయ ఓటర్లందరికీ మీ ద్వారా పిలిపిస్తా ఉన్నాను. దీంతో పాటు ఈరోజు రాష్ట్రంలో ఉపాధ్యాయులు, ఉద్యోగులు, విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యలు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల కాలంలో విద్యారంగం తీవ్రమైన నిర్లక్ష్యానికి గురైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగం విద్యారంగం పట్ల కొద్దిగా శ్రద్ధ చూపిస్తా ఉంది. కొన్ని సమస్యలు పరిష్కారమైనాయి. కానీ ప్రభుత్వ విద్యారంగంలో గత పది సంవత్సరాల్లో జరిగినటువంటి నష్టం కారణంగా ఎనిమిది లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలను వదిలిపెట్టి ప్రైవేట్ పాఠశాలలో చేరారు. మళ్లీ వాళ్ళందరినీ వెనక్కి తీసుకురావడం, ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్వవైభవం తీసుకురావాలంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలి, ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాలి, ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ సక్రమంగా పనిచేసేట్టుగా పర్యవేక్షణ వ్యవస్థను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. దీంతో పాటు ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించి చూసినప్పుడు గత ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో నియంతృత్వంగా వ్యవహరించింది. ఒక్క సమస్యను కూడా చర్చించడం కానీ పరిష్కారం చేయడం కానీ లేకుండా ఉండేది. అటువంటి సందర్భంలో ఉద్యోగులు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఐక్యవేదికల్ని నిర్మించి పోరాటాలు నిర్వహించాం. మరి పీఆర్సీ కోసం, ప్రమోషన్ల కోసం పోరాటాలు చేసినటువంటి సందర్భంలో మా పైన కేసులు పెట్టి వేధించారు. అయినా సరే ప్రభుత్వానికి లొంగిపోకుండా పోరాటం చేశాం. ఇవాళ ప్రభుత్వం మారిన తర్వాత కొంచెం ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడింది, ప్రజా ప్రభుత్వం చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం కూడా మరి గతంలో చేసినటువంటి వాగ్దానాలను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలను ప్రకటించింది. మరి ఇవాళ పెండింగ్ డిఏలన్నీ పదిహేను రోజుల్లో క్లియర్ చేస్తామని, పెండింగ్ బిల్స్ అన్ని పదిహేను రోజుల్లోనే క్లియర్ చేస్తామని, పీఆర్సీ ఆరు నెలల్లో ఇస్తామని, సిపిఎస్ రద్దు చేస్తామని, త్రీ వన్ సెవెన్ బాధితులందరికీ న్యాయం చేస్తామని, హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని ఇవన్నీ కూడా హామీలు ఇచ్చున్నారు. వీటన్నింటినీ కూడా మరి అమలు జరపడానికి పద్నాలుగు నెలలు గడుస్తాం, ఆలోచన చేయటం లేదు. మరి ఇప్పుడు మేము మరి గత ప్రభుత్వంలో ఎట్లయితే పోరాడామో ఈ ప్రభుత్వంతో కూడా ఆ రకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఏర్పడతా ఉంది. అందుకని ప్రభుత్వం తప్పనిసరిగా ఇవాళ పెండింగ్ లో ఉన్నటువంటి బిల్స్, రిటైర్ అయిన వాళ్ళు సంవత్సర కాలంగా గ్రాట్యుటీ పెన్షన్ వాళ్ళ కమ్యూటేషన్ రావడం లేదు. మరి అవసరం కోసం జీపీఎఫ్ లోన్ పెట్టుకున్నా, సరెండర్ లీవ్ పెట్టుకున్నా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. సప్లిమెంటరీ బిల్స్ అన్ని కూడా పెండింగ్ లో ఉంటా ఉన్నాయి రెండున్నర సంవత్సరాల నుంచి. ఇవన్నీ క్లియర్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏదైనా, ఎవరు ముఖ్యమంత్రి అయినా అధికార అధికారంలో ఉన్నప్పుడు పాలకుల్ని ప్రశ్నించి నిలదీసి మా సమస్యల్ని పరిష్కరించుకునేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకులు ఇవాళ టీఎస్యూటీఎఫ్ ఉపాధి యూఎస్పీసీ నాయకులుగా ఉన్నారు. అలాగే ఎమ్మెల్సీల్లో నర్సిరెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా నర్సిరెడ్డి గారిని గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో విద్యారంగం బాగుపడుతుంది, ఉపాధ్యాయులు ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి ఒక వేదిక దొరుకుతుంది. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి ఉపాధ్యాయులు ఉద్యోగులు పెన్షనర్ల జేఏసీ రెండు వందల ఐదు సంఘాలతో ఏర్పడింది. ఆ జేఏసీలో టీఎస్యూటీఎఫ్ గా మేము క్రియాశీలక పాత్ర పోషిస్తాం. అదే సందర్భంలో మేము చేసే పోరాటాలకు వెన్నుదన్నుగా శాసన మండలిలో మాట్లాడటానికి నర్సిరెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉంటే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు అధ్యాపకులందరూ కూడా నర్సిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటిచ్చి మొదటి కౌంట్ లోనే మొదటి రౌండ్ లోనే ఎన్నికయ్యేట్టుగా చూడాలని చెప్పేసి నర్సిరెడ్డి గారి గెలుపులో ఉపాధ్యాయ అధ్యాపకులందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.